హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మర్నాథ టీచర్ ఛానల్కి స్వాగతం. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos daily upload అవుతూ ఉన్నాయి. మీరు కూడా మా ఛానల్ని చూడాలనుకుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ చేయవలసిందిగా మనవి చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు ప్రముఖ సినీ నటి, పాత తరం నాటి ఒక చక్కని సినీ నటి, దివంగత నటిమణి కాంచనమాల గారి జీవిత చరిత్రను తెలుసుకుందాం. కాంచనమాల ఈమె జన్మించిన తేదీ మార్చి ఐదవ తేదీ పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరం. ఆమె మరణించిన తేదీ జనవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. తొలితరం నటీమణులలో ఈమె ఒకరు. ఆంధ్ర ప్యారిస్గా పేరు పొందిన తెనాలి పట్టణం ఆవిడ స్వస్థలం. ఆ కాలంలో బాగా పేరు తెచ్చుకున్న నటీమణులలో ఈవిడ కూడా ఒకరు. కాంచనమాల గారి బయోగ్రఫీ. జననం కాంచనమా కాంచనమాల జననం మార్చి ఐదు పంతొమ్మిది వందల పదిహేడు. జన్మించిన ప్రదేశం కూచిపూడి, అమృతలూరు, గుంటూరు జిల్లా, ఉమ్మడి మద్రాస్ రాష్ట్రం. మరణం జనవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. మరణించిన ప్రదేశం మద్రాస్, తమిళనాడు. మరణ కారణం సహజ మరణం. నివాస ప్రాంతం మద్రాస్, తెనాలి. వృత్తి నటి. ఉద్యోగం జెమినీ స్టూడియోస్. ఆమె భర్త పేరు గాలి వెంకయ్య గారు. ఆమె జననం కాంచనమాల ప మార్చి ఐదు పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో గుంటూరు జిల్లా తెనాలి సమీపంలోని కూచిపూడి అనగా అమృతలూరులో జన్మించారు. వివాహం కాంచనమాల తెనాలికి చెందిన గాలి వెంకయ్య అనే యువకుణ్ణి ప్రేమించి పెళ్ళాడారు. సినీ జీవితం. చిన్నాన్న దగ్గర సంగీతం నేర్చుకున్న కాంచనమాల ఓ చిన్న పాత్ర ద్వారా సినిమాలో ప్రవేశించారు. కాంచనమాల రూప లావణ్యం, విశాల నేత్రాలు, అందమైన ముఖం చూసి సి పుల్లయ్య ఆమె చేత వైవి రావు నిర్మించిన కృష్ణ తులాభారం పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మిత్రవింద వేషం వేయించారు. ఆ సినిమాలో తన అందంతో అందరి చూపులను తన వైపుకి తిప్పుకున్నారు ఈమె. ఆ తర్వాత చిత్రం వీరాభిమన్యు పంతొమ్మిది వందల ముప్పై ఆరులోనే ఆమె కథానాయిక స్థానం దక్కించుకున్నారు. ఆ తర్వాత వరుసగా విప్రనారాయణ పంతొమ్మిది వందల ముప్పై ఏడు, మాలపిల్ల పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, వందే మాతరం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది, మళ్ళీ పెళ్ళి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది, ఇల్లాలు పంతొమ్మిది వందల నలభై, మై రావణ పంతొమ్మిది వందల నలభై, బాలనాగమ్మ పంతొమ్మిది వందల నలభై రెండు వంటి సినిమాలలో కథానాయిక పాత్ర పోషించారు. గృహలక్ష్మి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మాత్రం వాంపు పాత్ర పోషించారు. విప్రనారాయణలో దేవదేవిగా ఆమె అందం, అభినయం అప్పటి ప్రేక్షకులకు సూదంటి రాయిలా గుచ్చుకుంది. మాలపిల్ల ఆ తర్వాత మాలపిల్లలో టైటిల్ రోల్ పోషించి మాలపిల్ల ఇంత అందంగా ఉంటే ఎవరు పెళ్లి చేసుకోరు అని ఎందరి చేతో అనిపించుకున్నారు. కాంచనమాల కులాంతర వివాహాల ఉద్యమాలు జరుగుతున్న ఆ కాలంలో ఆ సినిమా రావడం నిజంగా అభినందనీయం. ఆ సినిమా రెండవ భాగంలో ఆమె విద్యావంతురాలిగా కనిపిస్తారు. ఒక సీన్లో ఆమె స్లీవ్లెస్ జాకెట్టు ధరించి చిరునవ్వుతో కాఫీ తాగే స్టిల్ ఎన్నో క్యాలెండర్ల మీద అచ్చయింది. అలా తొలితరం గ్లామర్ క్వీన్గా వెలుగొందారు కాంచనమాల. అప్పట్లోనే కాంచనమాల చీరలు, జాకెట్లు, గాజులు బాగా అమ్ముడయ్యేవి. ఆ సమయంలోనే గృహలక్ష్మిలో వ్యభిచారిణి పాత్ర ధరించిన ఈమె విమర్శకుల మన్ననలు కూడా అందుకున్నారు. ఆ తర్వాత వచ్చిన వందే మాతరం సినిమాలో ఈమె చిత్తూరు నాగయ్య గారి సరసన నటించారు. అది నాగయ్య గారి రెండవ సినిమా. ఈ చిత్రం ద్వారా నాగయ్య గారు, కాంచనమాల గారు ఇద్దరు పేరు తెచ్చుకున్నారు. ఆ సమయంలోనే వచ్చిన మళ్ళీ పెళ్ళి వితంతు వివాహాన్ని ప్రబోధించే చిత్రం. ఇతర విశేషాలు: కాంచనమాల నటించిన ఇల్లాలు సినిమా విడుదలయ్యి మునుపటి సినిమాలంతా విజయం సాధించలేకపోయినా ఆంధ్రపత్రిక ఫిలిం బ్యాలెట్లో ఉత్తమ నటిగా ఇల్లాలు చిత్రం ద్వారా కాంచనమాల ఎంపిక అయ్యారు. ఆ సమయంలో విడుదలైన మై రావణ కూడా అన్ని తరగతుల ప్రజాదరణను అందుకోలేకపోయింది. ఆ తర్వాత జెమినీ వాసన్ గారి నిర్మాణ సారథ్యంలో బాలనాగమ్మ రూపుదిద్దుకుంది. ఆ సమయంలో వారి చిత్రాలలోనే నటిస్తానని కాంచనమాల అగ్రిమెంట్ వ్రాసి ఇచ్చారు. అదే ఆమె చేసిన పెద్ద తప్పయింది. ఆ సమయానికే Woof girl, Andhra Greta Garbo అని పేరు పొందిన కాంచనమాల దగ్గరకు ఎన్నో మంచి ప్రాజెక్టులు రాసాగాయి. అగ్రిమెంట్ వలన ఆమె ఆ చిత్రాలలో నటించడానికి వీలు లేకపోయింది. ఆ సమయంలో వాసన్ గారు కూడా కొత్త ప్రాజెక్టులు ఏమీ నిర్మించకపోవడంతో కాంచనమాల వాసన్ గారితో అగ్రిమెంటు రద్దు చేయమని కోరగా ఆయన వీల్లేదని చెప్పడంతో మాటా మాట పెరిగి నీ దిక్కున్న చోట చెప్పుకో, నీవు కోటీశ్వరుడివి అయితే నాకేంటి అని అన్నారు కాంచనమాల. ఈ మాటలన్నీ జెమినీ వాసన్ ఆమెకు తెలియకుండా గదిలో టేప్ రికార్డర్లో రికార్డు చేసి ఆమెకే వినిపించారు. ఈ టేప్తో కోర్టుకెక్కి నీ అంతు చూస్తాను అన్నారు వాసన్. అది ఆమెకు ఊహించని షాక్. ఈ సమయంలోనే బాలనాగమ్మ విడుదలయ్యి అఖండ విజయం సాధించింది. దాని వలన వచ్చిన లాభాలతో ముందు నుండి వాసన్కు ఉన్న అప్పులన్నీ తీరిపోయాయి. కాంచనమాల నటనకు ఈ సినిమా గీటురాయి. కానీ ఆ సినిమానే హీరోయిన్గా ఆమెకు ఆఖరి చిత్రం అయినది. ఆంధ్రుల కళ్ళన్నీ తన వైపుకు తిప్పుకున్న ఆమె కళ్ళు ఆ షాక్తో శూన్యంలోనికి చూడటం మొదలుపెట్టాయి. హిందీ చిత్రసీమలో అవకాశాలు వచ్చిన తెలుగు మీద మమకారంతో తిరస్కరించిన ఆమెకు ఇలా జరిగింది. ఆమె బ్రతికి ఉండగానే తెలుగు చలనచిత్ర జగతి ఓ మహానటిని కోల్పోయింది. ఆ స్థితిలో ఆమె ఉండగానే ఆమె భర్త గాలి వెంకయ్య గారు క్షయ వ్యాధితో మరణించారు. దాంతో ఆమె మరి కోలుకునే ప్రయత్నం కూడా చేయలేదు. చివరి చిత్రం నర్తనశాల. కాంచనమాల గారి స్నేహితురాలు నటి అయిన లక్ష్మీరాజ్యం పంతొమ్మిది వందల అరవై మూడులో నర్తనశాల చిత్రం నిర్మించారు. లక్ష్మీరాజ్యం బలవంతంతో ఓ చిన్న పాత్రను పోషించారు. కాంచనమాల ఆ చిత్రంలో ఆమె నటిస్తున్నదనే వార్తలు రాగా ఎంతోమంది కాంచనమాల గారిని చూడటానికి వస్తే ఆమె ఎవరిని గుర్తుపట్టకపోగా మీరెవరో నాకు తెలియదు అని చెప్పడంతో వారందరూ నిరాశతో వెనుదిరిగారు. దాదాపు ఇరవై ఏళ్ల తరువాత మేకప్ వేసుకున్న కాంచనమాల గారిలో ఏమాత్రం ఆనందం కానరాలేదు. కాంచనమాల గారి గురించి మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభైలో ఆంధ్ర ప్యారిస్గా పేరుగాంచిన ఆమె స్వంత ఊరు తెనాలిలో శాంతి భవనం అనే ఓ భవంతిని ఎంతో ఇష్టంతో నిర్మించుకున్నారు కాంచనమాల.
ఆమె ఆ ఇంట్లో నివసించినప్పుడు ఆ పక్కింటి వారికి కూడా ఆమె ఎవరో తెలియకుండా గడిపారు. నటనలో ఆమె నుండి స్ఫూర్తి పొందిన వారిలో జి వరలక్ష్మి ఒకరు. తొలితరం నటీమణుల్లో ఒకరైన కృష్ణవేణి గారు తీసిన దాంపత్యం సినిమా సమయంలో కాంచనమాల దా గారిపై ఉన్న అభిమానంతో ఆమె ఛాయాచిత్రాన్ని సెట్లో ఉంచారు. వడ్ల బస్తా కేవలం మూడు రూపాయలు ఉన్న రోజుల్లోనే ఆమె పదివేలు రూపాయలు పారితోషికంగా తీసుకునేవారు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ప్రపంచ తెలుగు మహాసభల్లో ఘన సత్కారం పొందిన ఈమె కళ్ళు శూన్యాన్ని తప్ప మరోవైపు చూడలేదట. విప్లవ కవిగా పేరు పొందిన శ్రీశ్రీ కూడా అభిమానంతో అందమైన కాంచనమాల గారిపై రెండుసార్లు కవితలు అల్లారు. మరణం. కాంచనమాల పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి ఇరవై నాలుగున మద్రాసులో ఈ లోకాన్ని వదిలి పరలోకాన్ని చేరారు. ఆమె నటించిన చిత్ర సమాహారం చూద్దాం. నర్తనశాల పంతొమ్మిది వందల అరవై మూడు, లవ్ మ్యారేజ్ హిందీ చిత్రం ఇది పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, జింబో హిందీ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం, బాలనాగమ్మ పంతొమ్మిది వందల నలభై రెండు, ఇల్లాలు పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం, మళ్ళీ పెళ్ళి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరం, వందే మాతరం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరం, గృహలక్ష్మి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది సినిమా ఇది, మాలపిల్ల ఇది కూడా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో సినిమా, విప్రనారాయణ ఇది పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో సినిమా, వీరాభిమన్యు పంతొమ్మిది వందల ముప్పై ఆరు సినిమా, కృష్ణ తులాభారం పంతొమ్మిది వందల కృష్ణ తులాభారం సినిమా పంతొమ్మిది వందల ముప్పై ఐదు. ఆమె గురించి మరికొన్ని విశేషాలు. వెల్ పిక్చర్స్తో నిర్మాణ దర్శకుడిగా పనిచేసిన సమయంలో రామబ్రహ్మం గారు ఆమె నటనకు సరిపోదని భావించి ఆమెను తిరస్కరించారు. ఆమె కెరీర్లో ఎదుగుతున్న కొద్దీ తాను తప్పు చేశానని గ్రహించి గుడిపాటి వెంకటాచలం ప్రచురించిన నవల ఆధారంగా మాలపిల్లలో హరిజన గ్రామీణ అమ్మాయి అయిన సంపలత కోసం ఆమెకు ఆమెను సంతకం చేశాడు.
ఇంత సంక్లిష్టమైన పాత్రకు ఆమె సరిపోదని సంశయవాదులు వ్యాఖ్యానించారు. కానీ ఆమె మొదటి భాగంలో నిరక్షరాస్యురాలు, పేద గ్రామీణ యువతిగా మరియు తరువాతి భాగాలలో అక్షరాస్యత కలిగిన ఆధునిక నగర మహిళగా అద్భుతమైన నటనను ప్రదర్శించారు. బొంబాయిలో సాగర్ మూవీ మూవీటోన్ నిర్మించిన వీరాభిమన్యు పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఆమె తదుపరి పాత్ర ఉత్తర పాత్ర. కొడవటిగంటి కుటుంబరావు ఈ సినిమాతో స్క్రీన్ రైటర్గా పరిచయం అయ్యారు. వందే మాతరం చిత్రంలో చిత్తూరు సుబ్రహ్మణ్య పిళ్ళై రాసిన మధురానగరిలో చల్లనమ్మ బోధును నాగయ్య మరియు కాంచనమాల పాడిన యుగళగీతంగా ఉపయోగించారు. జెమినీ మూవీస్ నిర్మాణంలో కాంచనమాల బాలనాగమ్మ చిత్రంలో నాగమ్మ పాత్ర కోసం ఒప్పందంపై సంతకం చేశారు. ఇందులో జెమినీ మూవీస్ కింద మాత్రమే పనిచేయాలనే నిబంధన ఉంది. ఈ సినిమా చిత్రీకరణ సమయంలో ఆమెను దర్శకుడు మరియు నిర్మాత ఎస్ ఎస్ఎస్ వాసన్తో విభేదాలు వచ్చాయి. ఇది చట్టపరమైన చిక్కులకు దారితీసింది. జెమినీ సినిమాలు కాకుండా వేరే సినిమాల్లో పని చేయలేకపోవడం మరియు భర్తను కోల్పోవడం నిరాశకు దారితీసింది మరియు మానసిక అసమతుల్యతకు దారితీసింది. తర్వాత ఆమె తన స్వస్థలం తెనాలిలోని తన సోదరి ఇంటికి మారిపోయారు. ఆమెతోనే కలిసి జీవించారు. సాంస్కృతిక ప్రభావం. ఆనాటి తల్లులు మొదట కాంచనమాల పాడిన దినదినము పాపడిని దీవించి పొంది దేవలోకములోని దేవతల్లారా అనే ఈ లాలిపాటను హమ్ చేస్తూ తమ బిడ్డను నిద్రపుచ్చేవారు. మాలపిల్ల సినిమా ప్రమోషనల్ క్యాలెండర్లోనే కాంచనమాల ఫోటో చాలా ఇళ్లను అలంకరించింది మరియు ఆమె సినిమా అభిమానులలో అలాంటి క్రేజ్ను సృష్టించింది. మరి ఫ్రెండ్స్, ఆమె నటించిన మాలపిల్ల చలనచిత్రం ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి, అలనాడు ఒక సంచలనం సృష్టించినటువంటి చలనచిత్రం అది. దాని గురించి కొద్ది వివరాలు తెలుసుకుందాం. మాలపిల్ల లేదా గర్ల్ ఫ్రమ్ మాలా క్యాస్ట్ అనేది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో గూడవల్లి రామబ్రహ్మం దర్శకత్వంలో వహించిన మరియు తాపీ ధర్మారావు రచించిన భారతీయ తెలుగు భాష సామాజిక సమస్య చిత్రం. ఈ చిత్రాన్ని సారథి ఫిలిమ్స్ బ్యానర్పై చల్లపల్లి రాజా, యార్లగడ్డ శివరాం ప్రసాద్ నిర్మించారు. ఇందులో కాంచనమాల టైటిల్ రోల్లో నటించగా గాలి వెంకటేశ్వరరావు, గోవిందరాజుల సుబ్బారావు, పి సూరిబాబు మరియు సుందరమ్మ ఇతర ప్రముఖ పాత్రల్లో నటించారు. ఈ చిత్రానికి దర్శకత్వం గూడవల్లి రామసుబ్రహ్మణ్య రామబ్రహ్మం గారు, వ్రాసిన వారు స్టోరీ రైటర్ తాపీ ధర్మారావు గారు, నిర్మాత గూడవల్లి రామబ్రహ్మం మరియు యార్లగడ్డ శివరాం ప్రసాద్ గారు. నటించే నటించిన వారు కాంచనమాల, గాలి వెంకటేశ్వరరావు గారు, గోవిందరాజుల సుబ్బారావు, సుందరమ్మ. సినిమాటోగ్రఫీ శైలెన్ బోస్. సంగీతం అందించిన వారు భీమవరపు నరసింహారావు. నిర్మాణ సంస్థ సారథి ఫిల్మ్స్. విడుదల తేదీ ఇరవై ఐదు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది. అమలు సమయం ఒక్క నిమిషం డెబ్బై ఐదు నిమిషాలు నూట డెబ్బై ఐదు నిమిషాలు. దేశం భారతదేశం, భాష తెలుగు. ఈ ఈ కథ చిత్రం కథ టూకీగా తెలుసుకుందాం. ఇది ఒక బ్రాహ్మణ బాలుడు మరియు ఒక దళిత అమ్మాయి మధ్య ప్రేమ కథను చిత్రీకరించే సామాజిక నాటకం. ఈ చిత్రం అంటరానితనం, దళితులకు దేవాలయాలలోకి ప్రవేశంపై నిషేధాలు, గాంధీయిజం మరియు స్వతంత్ర పూర్వ భారతదేశంలో జాతీయవాదం వంటి ఇతివృత్తాలను చర్చించింది. ఈ చిత్రాన్ని అన్ని కులాల సభ్యులను దేవాలయాల్లోకి అనుమతించే చట్టాన్ని ఆమోదించిన ట్రావెన్కోర్ మహారాజు చితిర తిరునాల్ బలరామ వర్మకు అంకితం చేశారు. మాలపిల్ల సెప్టెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నా రికార్డు స్థాయిలో పన్నెండు కేంద్రాల్లో విడుదలై ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. విడుదలైన తరువాత ఈ చిత్రం సంచలనం సృష్టించింది. పంతొమ్మిది వందల ముప్పైలలో తెలుగు సినిమాను ఆధిపత్యం చేసిన రంగస్థలం నుండి ఉద్భవించిన పౌరాణిక శైలిని తిరస్కరించింది. ఈ చిత్రం విజయం ఇతర తెలుగు చిత్ర నిర్మాతలలో సామాజిక ఇతివృత్తాల ఆధారంగా సినిమాలు తీయాలనే ఆసక్తిని రేకెత్తించింది. మాలపిల్ల తెలుగు సినిమాలలో నిర్మించిన యాభైవ టాకీ చిత్రం కూడా. ఇక కథాంశం: గాంధీ స్ఫూర్తితో రాధాబాయమ్మ అనగా హేమలతాదేవి కళ్యాణపురం గ్రామంలో హరిజన ఉద్యమాన్ని ప్రారంభించింది. ఇది సనాతన బ్రాహ్మణ సమాజం మరియు ఉన్నత కులాల వారిని తీవ్రంగా వాదించింది, బాధించింది. దళితులు ఆలయంలోకి ప్రవేశించడానికి ప్రయత్నించినప్పుడు ట్రస్టీ సుందర రామశాస్త్రి అనగా గోవిందరాజుల సుబ్బారావు గారు నటించారు ఈ పాత్రలో. వారిని ఆపుతారు. అతని కుమారుడు మరియు ఫోటోగ్రాఫర్ అయిన నాగరాజు, ఈయన గాలి వెంకటేశ్వరరావు గారు. గాలి నాగరాజు సంపదతో ప్రేమలో పడతాడు. గాంధీవాదైన చౌదరయ్య అనగా పి సూరిబాబు ఉన్నత కులాలు మరియు దళితుల మధ్య రాజీ తీసుకురావడానికి విఫల ప్రయత్నం చేస్తారు. నాగరాజు మరియు సంపద కలకత్తాకు పారిపోతాడు. అక్కడ అతను ఉద్యోగం కనుగొంటారు. అన అనసూయ అనగా సుందరమ్మ సంపద నొందిన సుందరమ్మ సంపద సోదరి వారితో పాటు వస్తుంది. నాగరాజు సంపదకు విద్యను అందిస్తాడు. గ్రామంలో చౌదరయ్య ఉన్నత కులాలకు వ్యతిరేకంగా దళితుల దళితులు సుందర రామశాస్త్రి భార్యను అగ్ని ప్రమాదం నుండి కాపాడతారు. మరియు శాస్త్రి మారిన వ్యక్తి ఇప్పుడు హరిజనులను ఆలయంలోకి అనుమతించడానికి అంగీకరిస్తున్నారు. తన తండ్రి ఆశీస్సులతో నాగరాజు సంపలతను వివాహం చేసుకుంటాడు. ఇక ఇందులో తారాగణం చూద్దాం. సంపలతగా కాంచనమాల, నాగరాజుగా గాలి వెంకటేశ్వరరావు గారు, సుందర రామశాస్త్రిగా గోవిందరాజుల సుబ్బారావు గారు మరియు చౌదరయ్యగా పి సూరిబాబు, వివి సుబ్బయ్య, రాఘవన్, అనసూయగా సుందరమ్మ, రాధాబాయమ్మగా హేమలతాదేవి, గంగారత్నం, కాటూరి జగన్మోహన్, వంగార. ఇక ఇది అభివృద్ధి. గుడిపాటి వెంకటాచలం ప్రచురించిన ప్రచురించని నవల ఆధారంగా మాలపిల్లలో పల్లెటూరు అమ్మాయి సంపలత పాత్ర తాపీ ధర్మారావు మాలపిల్లకు స్క్రీన్ ప్లే రాశారు. చలం డైలాగ్స్ చాలా చాలా వరకు అలాగే ఉన్నాయి. ఇందులో తారాగణం వెల్ పిక్చర్స్తో నిర్మాణ దర్శకుడిగా పనిచేసిన సమయంలో రామబ్రహ్మం కాంచనమాల నటనకు సరిపోదని భావించి ఆమెను తిరస్కరించారు. ఆమె కెరీర్లో ఎదుగుతున్న కొద్దీ తాను తప్పు చేశానని గ్రహించి పల్లెటూరి అమ్మాయి సంపద పాత్రకు ఆమెను నియమించుకున్నాడు. అప్పటి వరకు గ్లామరస్ పాత్రలకు ప్రసిద్ధి చెందిన ఆమె ఎంత సంక్లిష్టమైన పాత్రకు సరిపోదని సంశయవాదులు వ్యాఖ్యానించారు. కానీ మొదటి అర్ధభాగంలో నిరక్షరాస్యురాలు, అణగారిన గ్రామీణ యువతిగా మరియు మరియు తరువాతి భాగాలలో అక్షరాస్యత కలిగిన ఆధునిక నగర మహిళగా ఆమె నటన ప్రశంసలను అందుకుంది. తెనాలికి చెందిన ప్రముఖ రంగస్థల నటుడు మరియు ప్రముఖ ఎల్ఎంపి వైద్యుడు డాక్టర్ గోవిందరాజుల సుబ్బారావును విరోధి సుందరరామశాస్త్రి పాత్ర కోసం ఎంపిక చేశారు. మొదట తల మరియు మీసాలు గొరుగుట కోరినప్పుడు అతను ఆ పనిని చేయడానికి ఇష్టపడలే నిరాకరించారు. అతని తల్లి అనుమతి ఇచ్చిన తర్వాత ఆయన అంగీకరించారు. చిత్రీకరణ. ఈ చిత్రాన్ని మద్రాసులోని మౌంట్ రోడ్లోని K Subrahmanyam motion pictures ప్రొడ్యూ producers స్టూడియోలో నలభై రోజుల్లో చిత్రీకరించారు. తర్వాత దీన్ని ఎస్ఎన్ ఎస్ఎస్ వాసన్ వేలంలో కొనుగోలు చేసి జెమినీ స్టూడియోస్ అని పేరు మార్చారు. చిత్రాన్ని అన్ని తరాల చిత్రాన్ని అన్ని కులాల సభ్యులను దేవాలయాల్లోకి అనుమతించే చట్టాన్ని ఆమోదించిన ట్రావెన్కోర్ మహారాజు చిత్రం తిరునాల్ బలరామ వర్మకు అంకితం చేశారు. ఇక ఈ చిత్రం సంగీతం భీమవరపు నరసింహారావు బిఎన్ఆర్ చిత్రానికి సంగీతం అందించారు. సౌండ్ ట్రాక్లో పదిహేడు పాటల మరియు ఐదు సౌండ్ ట్రాక్లో పదిహేడు పాటలు మరియు ఐదు పద్యాలు ఎక్కువగా జానపద సంగీతంపై ఆధారపడి ఉన్నాయి. రామబ్రహ్మం గారు ఇప్పటికీ ప్రసిద్ధి చెందిన బసవరాజు అప్పారావు రాసిన మూడు సాహిత్యం కొల్లాయి గట్టితేనేమి, నల్లవాడే గొల్ల పిల్లవాడే మరియు ఆ మబ్బు ఈ మబ్బు పాటలు బాగా పాపులర్ అయ్యాయి.
ఆ మబ్బు ఈ మబ్బు పాటలు. ఈ చిత్రంలో పాటలు ఆ మబ్బు ఈ మబ్బు, జై మహాదేవ్, జా జాతర శాతముర, వడుకు వడుకు, కూలీలందరూ ఏకము కావలిరా, వేణు మనోహర గణము, సావిరహే తవదేన, నల్లవాడే గొప్ప పిల్లవాడే. విడుదల. ఈ చిత్రం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన రికార్డు స్థాయిలో పన్నెండు కేంద్రాల్లో విడుదలైంది. కొంతమంది ప్రదర్శనను ఆపడానికి ప్రయత్నించారు. ప్రతీకారంగా రామబ్రహ్మం దానిని చూడాలనుకునే బ్రాహ్మణులకు ఉచిత పాసులు ఇచ్చారు. సినిమా చూసిన కొంతమంది
అలాంటి సినిమా చూసిన పాపం నుండి బయటపడడానికి ఇంటికి వెళ్ళి స్నానం చేశారు. ఆదరణ మరియు వారసత్వం. ఈ చిత్రం పెద్ద విజయాన్ని సాధించింది. విడుదలైన తరువాత ఇది పంతొమ్మిది వందల ముప్పైలలో తెలుగు సినిమాను ఆధిపత్యం చేసిన రంగస్థల ఉత్పన్న పౌరాణిక శైలిని తిరస్కరించి సంచలనం సృష్టించింది. ఈ చిత్రం విజయం ఇతర తెలుగు చిత్ర నిర్మాతలలో సామాజిక ఇతివృత్తాల ఆధారంగా సినిమాలు తీయాలనే ఆసక్తిని రేకెత్తించింది. మాలపిల్ల అప్పటి వరకు సినిమాల్లో ఉపయోగించిన సాహిత్య తెలుగును విస విస్మరించి దాని సంభాషణలలో దాని సంభాషణలలో వ్యావహారిక తెలుగుతో భర్తీ చేశారు. సినిమా ప్రచార క్యాలెండర్లోనే కాంచనమాల స్టిల్ ప్రజాదరణ పొందింది మరియు తెలుగు ఇళ్లలోని అనేక క్యాలెండర్లోకి ప్రవేశించింది. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి ప్రముఖ తెలుగు సినీ నటి శ్రీమతి కాంచనమాల గారి జీవిత చరిత్రను ఈరోజు తెలుసుకున్నాం. ఇదే విధంగా అనేక మంది ప్రముఖుల జీవిత చరిత్రలను తెలుసుకోవడానికి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Please like and subscribe. Thank you for watching. నమస్తే.